అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana పింఛన్దారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్తనైతే తెలియజేశారు. ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు ఈ యొక్క శుభవార్తనైతే ప్రభుత్వం విడుదల చేసింది. అదేవిధంగా మన పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు కూడా ఈ యొక్క బ్రేకింగ్ న్యూస్ని అయితే తెలియజేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు రెండు వేల నుంచి నాలుగు వేలు, అదేవిధంగా వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల ఖాతాలలో పెన్షన్ జమ చేయబోతున్నారు. దీనికోసం ప్రభుత్వం ఒక కమిటీని కూడా విధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల ఖాతాలలో పైసల్ని జమ చేసేందుకు సెప్టెంబర్ మొదటి వారాన ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని వారి వారి ఖాతాలో జమ చేసేందుకు ప్రయత్నిస్తుంది. ఎందుకంటే మరి స్థానిక ఎన్నికలు ఉద్దేశించి మరి రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజలంతా చాలా విమర్శంతో ఉండడంతో ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని త్వరగా పట్టాలెక్కించేందుకు ప్రభుత్వం ప్రయత్నించబోతుంది. దీనికోసం ఈరోజు రిలీజ్ అయిన ఒక ఆర్టికల్లో చూసుకున్నట్టయితే ఆసరా చేయూత పెన్షన్ హైక్, తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆసరా పెన్షన్ పెంచేందుకు సిద్ధమవుతుంది. వృద్ధులకు రెండు వేలు నుంచి నాలుగు వేలు, అదేవిధంగా దివ్యాంగులకు నాలుగు వేలు నుంచి ఆరు వేలు పెంచబోతున్నారు అన్నమాట. అయితే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని ఇది వరకు పాత పద్ధతి ఏలు ముద్ర ద్వారా కానీ లేకుంటే సిగ్నేచర్ ద్వారా కాకుండా ఇప్పుడు కొత్తగా ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా ఫేషియల్ ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందన్నమాట. దీనివల్ల పింఛన్దారులకు చాలా లాభం జరగబోతుంది. అంటే త్వరగా పెన్షన్ అందించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఫేషియల్ రికగ్నైజేషన్ని ఇంప్లిమెంట్ చేయబోతుంది. అదేవిధంగా ఇంకొక ఆర్టికల్ ప్రకారం చూసుకున్నట్టయితే దివ్యాంగులకు మంత్రి సీతక్క శుభవార్త చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా దివ్యాంగులకు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని ప్రకటించారు. నిన్న అంతర్జాతీయ దివ్యాంగ అయితే మన మంత్రి పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు కూడా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్పై న్యూస్ని అయితే బయటికి వదిలారనమాట. అదేవిధంగా మహిళలకు రెండు వేల నారను కూడా త్వరలోనే ప్రకటించబోతున్నారు. దీనికోసం మన వీడియోలో మన ఛానల్లో నెక్స్ట్ వీడియో రాబోతుంది. అందుకంటే ముందు మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఈ వీడియోని మీ మిత్రులకు లేదా స్నేహితులకు ఎవరికైనా వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు అనమాట. Thank you for watching. Thank you.